తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా జనసేన, బీజేపీ ప్రాణాలు ఒడ్డు ఒడ్డొదిలి కష్టపడి ముప్పై ఐదు రోజుల నుంచి నిరంతరం రాత్రి పగలనకుండా భారీ పర్సంటేజ్ వచ్చేలాగా పోలింగ్కి మరి ప్రయత్నం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబానికి అందరికీ కూడా, అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబానికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. అన్నింటికంటే ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఉదయం ఆరున్నర నుంచే లైన్లో ఉండి ఈ దుష్ట పరిపాలన తరిమి కొట్టాలి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమిని గెలిపించాలన్న ఒక ఆలోచనకి నిర్ణయానికి వచ్చేసారు. నిన్న ఓటింగ్ సరళి ప్రజల్లో ఉత్సాహం చూస్తూ.